మెదక్ జిల్లా శివంపేట మండల తాజా మాజీ ఎంపీపీ, మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు కల్లూరు హరికృష్ణ ఎదులపూర్ గ్రామంలో ఆయన నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలనలో కాంగ్రెస్ నాయకులు వీధి రౌడీలా ప్రవర్తించడం విడ్డూరంగా ఉందని, నేడు బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై కాంగ్రెస్ నాయకులు వీధి రౌడీలా ప్రవర్తించడం సభ్య సమాజం సిగ్గుపడేలా ఉందని, నాయకుడు అనేవాళ్ళు పేదలకు సేవ చేయడం నాయకుడి లక్షణమని, ఇలా వీధి రౌడీలా ప్రవర్తించడం నాయకత్వ లక్షణం కాదని ఆయన ఎద్దేవా చేశారు.
మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలో ఎస్ఐ మొహమ్మద్ గౌస్ ఆధ్వర్యంలో పోలీసులు శుక్రవారం బీఆర్ఎస్ నాయకులను వారి ఇంటి వద్ద ముందస్తు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో ఆగ్రహించిన బీఆర్ఎస్ నాయకులు పోలీస్ స్టేషన్లో నిరసన తెలుపుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పార్టీ మండల అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా, ఉపాధ్యక్షుడు సంతోష్ రావు, జిల్లా నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, కొమ్ముల యాదగౌడ్ మాట్లాడుతూ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ తాను కాంగ్రెస్ కండువా కప్పుకోలేదని, టీఆర్ఎస్ నాయకుడినేనని చేసిన వ్యాఖ్యలను స్వాగతిస్తూ పార్టీ తరఫున ఆయనను మర్యాదపూర్వకంగా కలవడానికి బయలుదేరిన తమను అరెస్టు చేయడం సరికాదన్నారు.
ఈ కార్యక్రమంలో దంతాన్పల్లి తాజా మాజీ ఉప సర్పంచ్ నాగేశ్వరరావు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం పాలనపై దృష్టి పెట్టాలని, టీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేస్తూ దాడులు చేయడం మానుకోవాలని అన్నారు. రాష్ట్రంలో ఖమ్మంలో వరదలు, గ్రామాల్లో వ్యాధులతో విజృంభిస్తుంటే ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి హైడ్రా పేరుతో హైడ్రామాలు చేస్తూ ప్రభుత్వం ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందన్నారు. హైడ్రా పేరుతో వసూలు దందాకు తెరలేపిందన్నారు. ఓట్లేసి గెలిపించిన ప్రజలని చివరకు రోడ్డు మీదకి లాగుతుందన్నారు. ఇకనైనా అనవసర చర్యలు మానుకుని ప్రభుత్వంపై దృష్టి సారించాలని, ప్రజలు త్వరలోనే కాంగ్రెస్ కు బుద్ధి చెబుతారని ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు గౌరీశంకర్ గుప్తా, యువత విభాగం అధ్యక్షుడు సంతోష్ రావు, నాయకులు ముత్యంగారి సంతోష్ కుమార్, కొమ్ముల యాదగౌడ్, చిట్యాల యాదయ్య, కరణ్ రాజగౌడ్, పాండ్రు వెంకటేశో, చిన్నారం ప్రభాకర్, బాగారెడ్డి, పోతచేటపల్లి గౌరీశంకర్, తుక్కపూర్ ఆంజనేయులు, చిన్నరాములు, లింగోల చెన్నయ్య, నాయని సిద్ధిరాములు, సోమ నరసింహులు, గ్యాస్ కృష్ణ, సిద్ధిరామరెడ్డి, ఎండుగుల కృష్ణ, సాజిద్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం.
గాంధీ గారు నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యేను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి టీఆర్ఎస్ ఎమ్మెల్యే అన్నప్పుడు మరి మా ఎమ్మెల్యేనే కదా, మరి మా ఎమ్మెల్యేని మేము కలవడానికి పోతున్నప్పుడు మమ్మల్ని తొవ్వలో నిర్బంధించి మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకురావడము కరెక్ట్ కాదు. మరి ఈరోజు సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మరి సావు నోటుకు పోయి ఎంతోమంది వాళ్ళ జీవితాలను చనిపోయి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఆంధ్ర పరిపాలన, ఆంధ్ర పెత్తనం స్టార్ట్ అయింది. మరి దీన్ని మేము కొల్చారం మండల టీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నువ్వు చెప్పిన హామీలను, నువ్వు ఇచ్చిన హామీలను ప్రజలు నమ్మి నీకు ఓట్లు వేసి నేను అధికారంలో కూర్చుండబెట్టిర్రు. నువ్వు ముఖ్యమంత్రి అయి 10 సంవత్సరాలైంది, నీ దృష్టి పరిపాలన మీద ఉండాలి కానీ నువ్వు 10 నెలలు అవుతుంది, మరి నీ దృష్టి పరిపాలన మీద ఉండాలి. ఒక దిక్కు తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా అతలాకుతమైంది. అక్కడ జనాలను ఆదుకోవడం మీద మరి ఖమ్మం జిల్లా ప్రజల అవసరాలను తీర్చేదాని మీద నీ దృష్టి పెట్టు కానీ మా బీఆర్ఎస్ కార్యకర్తల మీద, మా బీఆర్ఎస్ నాయకుల మీద నీ దృష్టి అవసరం లేదు. మరి అనవసరంగా నువ్వు పరిపాలన విషయాన్ని మర్చిపోయి ఒక మామూలు నాయకుని లెక్క నువ్వు ముఖ్యమంత్రి హోదాను మర్చిపోయి ప్రవర్తిస్తున్నాము. మరి దానికి కొల్చారం మండలం నుంచి మేము స్టార్ట్ చేస్తాము. మేము ప్రతి ఏ ఉద్యమంలో అయినా తెలంగాణ ఆత్మగౌరవం కించపరచకుండా ఉండడానికి, తెలంగాణ ఆత్మగౌరవం తగ్గకుండా ఉండడానికి కొల్చారం మండలం తరఫున మేము ఖచ్చితంగా ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తామని చెప్పి ఇలా భారత తెలంగాణ కొల్చారం మండలం తరఫున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
యాదనా
మరి మా ఎమ్మెల్యే రాబోయే రోజులల్లా తప్పకుండా మీకు రైతులు బుద్ధి చెప్తారు. బుద్ధి చెప్పే సమయం అతి తొందరలోనే వస్తుందని చెప్పి కూడా, మరి నీకు ధైర్యం ఉంటే ఎలక్షన్లు ఎందుకు పెడతలేవు? అతి తొందరలోనే ఎలక్షన్లు పెట్టి మీరు గ్రామాలలో తిరిగి స్థానిక సంస్థల ఎలక్షన్లు గెలువండి, అప్పుడు మీకు తెలుస్తుంది. కాబట్టి మేము తీవ్రంగా మా పార్టీ కౌశిక్ రెడ్డి అన్న మీద చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, మీరు ఒక గుండాలను తీసుకొచ్చి, ఆంధ్ర గుండాలను తీసుకొచ్చి, వెనక 50 కార్లను తీసుకొచ్చి ఇంటి మీదకి పంపించడమే కాకుండా దౌర్జన్యంగా గేట్ల మీదకి వెళ్ళి దుంకి మరి దౌర్జన్యం చేయడానికి తీవ్రంగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా కొల్చారం మండలం తరఫున, గౌరవ సునీతా లక్ష్మారెడ్డి గారి తరఫున మేమందరం కూడా ఏ పిలుపునిచ్చినా కూడా మరి తప్పకుండా పార్టీ కోసం పనిచేస్తాము. రాబోయే